శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి దేవాలయ దర్శనం ఏ విధంగా సహకరిస్తుందో, ఏ సమస్య పోవటానికి ఎలాంటి దేవాలయాన్ని దర్శించుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రధానంగా జీవితంలో అందరికీ ఉన్న సమస్యలు ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, వృధా ఖర్చులు, మొండి బాకీల సమస్యలు. ధనపరంగా ఇవి ఏవి ఉన్నా సరే అవన్నీ పోవాలంటే పౌర్ణమి రోజు మీకు దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఆ దేవాలయంలో నిద్ర చేసి రండి. మీకున్నటువంటి దరిద్రం మొత్తం పోతుంది. ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, వృధా ఖర్చులు, మొండి బాకీల సమస్యలు పోయి ధనపరంగా బాగా కలిసి రావాలంటే ఏ దేవాలయంలో అయినా సరే పౌర్ణమి రోజు దర్శనం చేసుకొని నిద్ర చేసి రావాలి. అప్పుడు మీకున్న దరిద్రం పోతుంది, ఆర్థికంగా కలిసి వస్తుంది. అలాగే ఎవరికైనా సరే బాగా కష్టాలు ఎక్కువగా ఉన్నట్లయితే, ఎప్పుడూ జీవితంలో ఏదో ఒక సమస్య వస్తూ ఉన్నట్లయితే ఆ కష్ట నష్టాలన్నీ కూడా పోవాలంటే ఏదైనా ఒక దేవాలయానికి వెళ్ళి ఆ భగవంతుడి సుప్రభాత సేవలో పాల్గొనండి. ఒక్కసారి సుప్రభాత సేవలో పాల్గొన్నట్లయితే కష్ట నష్టాలన్నీ చాలా వరకు తగ్గిపోతాయి. బాగా పెద్ద స్థాయిలో కష్ట నష్టాలు ఉంటే మాత్రం వరుసగా తొమ్మిది రోజులు ఏదైనా దేవాలయంలో భగవంతుడి సుప్రభాత సేవలో పాల్గొనండి. అప్పుడు ఆ కష్ట నష్టాల నుంచి తొందరగా బయటపడచ్చు. అలాగే ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అన్నారు. చాలామందికి గృహయోగం కోసం కలలు ఉంటాయి. సొంతింటి కల సాకారం చేసుకోవాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇల్లు కొనుక్కోవటం, కట్టుకోవటం బాగా ఆలస్యం అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే మీ ఇంటి దైవానికి సంబంధించిన దేవాలయానికి తొమ్మిది శుక్రవారాలు వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి ఇంటి దైవం ఉంటారు. ఆ ఇంటి దైవం లేదా కులదైవం ఎవరో తెలుసుకొని ఆ ఇంటి దైవం లేదా కులదైవానికి సంబంధించిన ఆలయానికి తొమ్మిది శుక్రవారాలు వెళ్ళి దర్శనం చేసుకొని వస్తే తొందరగా గృహయోగం కలుగుతుంది. అలాగే చాలామంది ఇంటి నిర్మాణం ప్రారంభిస్తారు, ఏవో ఒక ఆటంకాలు వస్తూ ఉంటే ఇంటి నిర్మాణం పూర్తి కాదు. వాళ్ళు కూడా ఇంటి దైవం, కులదైవం ఆలయానికి వెళ్ళి తొమ్మిది శుక్రవారాలు దర్శనం చేసుకుని వస్తే ఇంటి నిర్మాణంలో ఉన్న ఆటంకాలు తొలగిపోయి మీకు నిర్మాణం అనేది తొందరగా జరిగిపోతుంది. అలాగే ఎడ్యుకేషన్ పరంగా ఇబ్బందులు ఉన్నవాళ్ళు, ఎంత చదివినా జ్ఞాపక శక్తి లేకపోవటం, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ లేకపోవటం, ఈ సమస్యతో బాధపడేవాళ్ళు మాత్రం గురువారం పూట దగ్గరలో ఉన్న దత్తాత్రేయ స్వామి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని దత్తాత్రేయ స్వామి టెంపుల్లో మీ చేత్తో అక్కడ ఉన్నటువంటి భక్తులకి ఏవైనా పండ్లు పంచిపెట్టండి. పటిక బెల్లం కూడా పంచిపెట్టండి. పటిక బెల్లము, పలుకులు, పండ్లు పంచిపెడితే ఎడ్యుకేషన్ పరంగా బ్రహ్మాండంగా సక్సెస్ ఉంటుంది. అలాగే ఇంట్లో ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి ఎప్పుడు గొడవలు వస్తూ ఉన్నాయి అనుకోండి, కుటుంబ కలహాలు, ఒకళ్ళంటే ఒకళ్ళకి పడకపోవటం, ఎప్పుడు ఏదో ఒక మనస్పర్ధలు ఇవి ఉన్నట్లయితే అవన్నీ పోవాలంటే ఎక్కడైనా నదీ తీరంలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయంలో ఒకరోజు నిద్ర చేసి రండి. లేదా కొన్ని దేవాలయాల్లో పుష్కరిణి ఉంటుంది. ఆ పుష్కరిణి ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి పుష్కరిణిలో స్నానం చేసి ఆ దేవాలయంలో నిద్ర చేసి రండి. అప్పుడు మీకున్నటువంటి కుటుంబ కలహాలన్నీ తొలగిపోతాయి. అలాగే భార్యాభర్తలకు ప్రత్యేకంగా గొడవలుంటే ఆ భార్యాభర్తల గొడవలన్నీ పోవాలంటే గురువారం పూట లక్ష్మీనారాయణలకు సంబంధించిన టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని జామ పండ్లు నైవేద్యం పెట్టి ఆ జామ పండ్లు అక్కడ భక్తులకు పంచిపెట్టండి. భార్యాభర్తల మధ్య విడిపోయే వరకు గొడవలు వస్తున్నా సరే అవి క్రమక్రమంగా తగ్గిపోవటానికి ఈ దేవాలయ దర్శనం అనేది విశేషంగా సహకరిస్తుంది. అలాగే ఎప్పుడైనా సరే దేవాలయానికి వెళ్ళినప్పుడు భగవంతుడి సంపూర్ణ అనుగ్రహం కలగాలంటే ముందు కాళ్ళు కడుక్కొని ఆ తర్వాత శిరస్సు మీద నీళ్లు చల్లుకొని దేవాలయంలోకి ప్రవేశించాలి. అలాగే దేవాలయంలో ఖచ్చితంగా మూడు సార్లు గంట మోగించాలి. అప్పుడు భగవంతుడి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఇలా దేవాలయ దర్శనం చేసుకోండి, మీకున్న సమస్యల నుంచి సులభంగా బయటపడండి. ఆడవాళ్ళు పుట్టింటి నుంచి ఏ వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో ఉచితంగా తెచ్చుకోకూడదు, అలాగే డబ్బులు లెక్కబెట్టేటప్పుడు ఎలాంటి ముఖ్యమైన నియమాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆడవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ పుట్టింటికి వెళ్ళినప్పుడు ఉచితంగా కొన్ని వస్తువులు తెచ్చుకోకూడదు. కొంత డబ్బులు ఇచ్చి ఆ తర్వాత మాత్రమే వాటిని తెచ్చుకోవాలి. పుట్టింటి నుంచి ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఉచితంగా తెచ్చుకోకూడని వస్తువుల్లో మొట్టమొదటిది గుమ్మడికాయ. గుమ్మడికాయ ఎప్పుడు పుట్టింటి నుంచి డబ్బులు ఎంతో కొంత ఇవ్వకుండా తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకుంటే ఇబ్బందులు ఎదురవుతాయి. అలాగే మిరపకాయలు కూడా పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. ఎండు మిరపకాయలు కానీ పచ్చి మిరపకాయలు కానీ ఏవైనా సరే పుట్టింట్లో వాళ్ళకి కొంత డబ్బు ఇచ్చి ఆ తర్వాత తెచ్చుకోవాలి. అలాగే అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఉప్పు, నూనె. ఈ రెండు కూడా అస్సలు ఎట్టి పరిస్థితుల్లో ఉచితంగా పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. ఉప్పు పుట్టింటి నుంచి ఫ్రీగా తెచ్చుకుంటే పుట్టింటి వాళ్ళకి దురదృష్టం పడుతుంది. అలాగే నూనె పుట్టింటి నుంచి ఫ్రీగా తెచ్చుకుంటే అత్తింటి వాళ్ళకి దురదృష్టం పడుతుంది. కాబట్టి ఉప్పు, నూనె ఎట్టి పరిస్థితుల్లో ఉచితంగా పుట్టింటి నుంచి ఆడవాళ్ళు తెచ్చుకోకూడదు. అలాగే అగ్గిపెట్టెలు కూడా తెచ్చుకోకూడదు. అగ్గిపెట్టెలకు ఎంతో కొంత డబ్బులు ఇచ్చి తెచ్చుకోవాలి, లేకపోతే అత్తింట్లో ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. అలాగే కత్తి కానీ, బ్లేడు కానీ, చాకు కానీ ఇలాంటివి కూడా డబ్బులు ఇవ్వకుండా పుట్టింటి నుంచి అత్తింటికి తెచ్చుకోకూడదు. పెళ్ళయ్యాక డబ్బులు ఇచ్చే కత్తి కానీ, బ్లేడు కానీ, చాకు కానీ ఇలాంటివి పుట్టింటి నుంచి అత్తవారింటికి తెచ్చుకోవాలి. అలాగే చాలామంది పుట్టింటికి వెళ్ళినప్పుడు చీపురు కట్టలు తెచ్చుకుంటూ ఉంటారు. చీపురు కట్టలు ఎట్టి పరిస్థితుల్లో పుట్టింటి నుంచి అత్తవారింటికి తెచ్చుకోవద్దు. తెచ్చుకోవాలంటే వాళ్ళకు కొంత సొమ్ము ఇచ్చి తెచ్చుకోండి.
అలాగే పుట్టింటి నుంచి అద్దం కూడా తెచ్చుకోకూడదు. ఎంతో కొంత ధనం ఇచ్చే అద్దం అయినా సరే పుట్టింటి నుంచి అత్తింటికి తెచ్చుకోవాలి. కాబట్టి ఆడవాళ్ళు పుట్టింటి నుంచి అత్తగారింటికి వస్తువులు తెచ్చుకునేటప్పుడు ఈ వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో ఉచితంగా తెచ్చుకోవద్దు. అలా తెచ్చుకుంటే ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతాయని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అలాగే ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే డబ్బులు లెక్కబెట్టేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. అసలు ఎవరైనా సరే డబ్బులు దాచిపెట్టుకునేటప్పుడు డబ్బులు కొన్ని ప్రత్యేకమైన ప్రదేశాల్లోనే దాచిపెట్టుకోవాలి. చాలామంది ఆడవాళ్ళు పోపుల పెట్టెలో డబ్బులు దాచిపెడుతూ ఉంటారు. అసలు పోపుల పెట్టెలో డబ్బులు దాచిపెట్టకూడదు. అలా దాచిపెడితే ధనలక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతూ ఉంటుంది. మీకు కావాలంటే వంటగదిలో ఒక కుండలో రాళ్ల ఉప్పు పోసి అందులో మీరు డబ్బులు దాచిపెట్టుకుంటూ ఉండండి. దానివల్ల చాలా వరకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే డబ్బులు ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. పరిశుభ్రమైన ప్రదేశాల్లో డబ్బులు పెట్టాలి. చాలామంది బాత్రూముల్లో స్నానం చేస్తూ పైన డబ్బులు పెడుతూ ఉంటారు. అలాంటి విధి విధానాలు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అలాగే డబ్బులు దానం ఇచ్చేటప్పుడు కొంతమంది విసిరేసినట్లు ఇస్తూ ఉంటారు. ఇలా విసిరేసినట్టు డబ్బులు దానం చేస్తూ ఉంటారు. దేవాలయానికి వెళ్ళినప్పుడు ఇలా విసిరేస్తూ ఉంటారు. అలా విసిరేస్తే లక్ష్మీదేవి కోపం వస్తుంది. ఎవరికైనా డబ్బులు దానం ఇవ్వాలంటే జాగ్రత్తగా దగ్గరకు వెళ్ళి ఇవ్వాలి. అలాగే చాలామంది చేసే పెద్ద తప్పేంటంటే డబ్బులు లెక్కబెట్టేటప్పుడు నోట్లు అంటుకొని ఉంటే తడి చేసుకొని ఆ డబ్బు లెక్కబెడుతూ ఉంటారు. ఎంగిలితో తడి చేస్తారు. చేతి వేలు నాలుకకి ఇలా తాకించి ఆ తడితో డబ్బులు లెక్కబెడుతూ ఉంటారు. అలా చేస్తే క్రమక్రమంగా లక్ష్మి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. కొద్దిగా ఏదైనా పొడి తీసుకొని ఆ పొడి రాయటం, లేదా చేతి వేళ్ళకి నీళ్లు తాకించి చేతి వేళ్ళు తడి చేసుకొని ఆ తడితో డబ్బులు లెక్కబెట్టాలి. అంతేగాని ఎంగిలితో ఉమ్మితో తడి చేసి డబ్బులు లెక్కబెట్టకూడదు. ఈ నియమం తప్పకుండా పాటించాలి. అప్పుడే లక్ష్మి ఇంట్లో నిలబడుతుంది. lakshmi kataksham వల్ల సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి డబ్బులు లెక్కబెట్టేటప్పుడు ఈ ముఖ్యమైన నియమాలు పాటించండి. పుట్టింటి నుంచి అత్తవారింటికి వచ్చేటప్పుడు ఈ వస్తువులు ఉచితంగా తెచ్చుకోకండి. దానివల్ల సకల శుభాలు సిద్ధింపజేసుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.